మిగిలిన ప్రాపర్టీలను నోట్లో వేసుకునే ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం ఒక పెద్ద కుట్ర చేసింది. నా హిందూ సోదరులకు నేను అడుగుతున్నా, తిరుమల తిరుపతి టీటీడీలో ఒక ఇద్దరు ముస్లింలను మీరు వేసుకుంటారా? ముస్లింలకు వ్యతిరేకంగా బీజేపీ తెస్తున్న ఈ చట్టాలను అడ్డుకట్ట వేసి దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ఇస్లాం ధర్మం మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సృష్టి మీద వచ్చినప్పటి నుంచి ముస్లింలలో ఏదైతే పేదరికం ఉందో దాన్ని నివారించడానికి వక్ఫ్ అనేది తీసుకొని వచ్చినారు. ఎవరైతే ధనికులు ఉంటారో వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ప్రాపర్టీస్ని పేద ముస్లింలకు చెందాలనే ఒక ఆలోచనతో అల్లా పేరు మీద మసీద్లకు కానీ, అదేవిధంగా ఆ మసీద్లలో పనిచేసే ముతవల్లీలకు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అందులో వచ్చిన ఆదాయంతో వాళ్ళు ఏంటంటే ఆ మసీద్ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ మిగతా డబ్బులతో ఎవరైతే అనాథులు ఉంటారో, ఎవరైతే పేద బిడ్డలు ఉంటారో, అదేవిధంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతుంటారో వాళ్లకు చారిటీ చేసేవాళ్ళు. అందులో భాగంగా మన భారతదేశంలో దాదాపు వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన 9,40,000 ఎకరాల ఆస్తులు మన భారతదేశంలో ఉంది. అదేవిధంగా మన భారతదేశంలో ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో, షాపులు కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, లేదా ఇల్లులు కానివ్వండి, అటువంటి ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో 8,70,000 ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్ అన్నీ అనాదిగా మన ముస్లిం సంస్థలకు చెందిన ప్రాపర్టీస్ అయ్యి, ఒక ధనికుడు అతనికి ఉన్న ఆస్తిని ఏం చేసేవాళ్ళంటే తీసుకొని పోయి మసీద్లకు ఇచ్చేవాళ్ళు. ఈ ప్రాపర్టీస్లో వచ్చిన ఆదాయంతో పేద ప్రజలకు, ముస్లింలకు సంబంధించిన చారిటీలు చేసుకోవాలని చెప్పి మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 66,000 ఎకరాల ప్రాపర్టీస్ ఉన్నాయి. అందులో 31,000 ఎకరాల ప్రాపర్టీస్ అన్యాక్రాంతం అయిపోయి ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రాపర్టీస్ని రక్షిస్తామని చెప్పి ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి రాజకీయ పార్టీ ముస్లింలకు మభ్యపెట్టుతూ ఈ ప్రాపర్టీలను మా ముస్లింలలో ఉన్న కొంతమంది ఎధవులు, దగల్బాజులు వాళ్లకు లాలుచి చూపించి వాళ్ళ దగ్గర నుంచి ఆ కాగితాలను చించివేస్తూ ఎక్స్ పార్టీ డిగ్రీలు చేయించుకుంటూ ఎన్నో లక్షల లక్షల కోట్ల రూపాయల ప్రాపర్టీలన్నీ అన్యక్రాంతం చేసేసినారు. అయితే మిగిలిన ప్రాపర్టీలను నోట్లో వేసుకునే ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం ఒక పెద్ద కుట్ర చేసింది. 2024 వక్ఫ్ చట్ట సవరణ అని చెప్పి తీసుకొని వచ్చి అందులో ఏదైతే అధికారాలు ఉన్నాయో ఈ అధికారాలన్నీ కలెక్టర్లకు ఇచ్చేసి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన కమిటీలో ఇద్దరు నాన్ ముస్లింలను వేయాలనే ఆలోచన చేస్తున్నారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నా హిందూ సోదరులకు నేను అడుగుతున్నా, అయ్యా మా ధర్మానికి సంబంధించిన విషయాలు మాకు తెలుస్తాయి, మీ ధర్మానికి సంబంధించిన విషయాలు మీకు తెలుస్తాయి. తిరుమల తిరుపతి టీటీడీలో ఒక ఇద్దరు ముస్లింలను మీరు వేసుకుంటారా? కనీసం అన్య మతస్థుడు కూడా మీ దేవస్థానాల్లో పని చేయడానికి లేదనే చట్టం మీరు తెచ్చుకొని ఉన్నారు. అదేవిధంగా మీ ప్రాపర్టీలు ఏదైతే ఉన్నాయో అన్య మతస్థులకు కూడా అది ఇవ్వకూడదని మీరు తెచ్చుకొని ఉన్నారు. ఖచ్చితంగా అలా చేయాల్సిందే. ఎందుకంటే మీ ప్రాపర్టీలను కాపాడుకోవాలన్నా లేదా మీ ప్రాపర్టీలు అంటే మీ ఒంట్లో భయం రావాలన్నా కానీ వేరే మతస్థులకు కానీ ఇస్తే వాళ్ళు ఏంటంటే మా ధర్మం ఇది కాదు, ఇది తినేస్తే ఏం కాదనే ఆలోచన వస్తుంది. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ప్రాపర్టీలు ముస్లింల చేతిలో కానీ ఉంటే ఉన్నా కానీ కొంతమంది యధవులు అన్యాక్రాంతం చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఏంటంటే దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. మా సంస్థకు సంబంధించిన ఆస్తులు, మా మసీద్లకు సంబంధించిన ఆస్తులు, మా దర్గాలకు సంబంధించిన ఆస్తులు, మా ఆషూర్ఖానాలకు సంబంధించిన ఆస్తులు, మా ప్రాపర్టీస్ మా సంస్థల చేతుల్లోనే ఉండాలి. ఏదైతే ఈ ప్రాపర్టీలు అన్యాక్రాంతమైనాయో ఆ ప్రాపర్టీలను కానీ సక్రమంగా కానీ రక్షించుకుంటే ఈరోజు మా బిడ్డలు వేరే వాళ్ళ దగ్గర పోయి చదువుకోవడానికి 10,000 ఇవ్వండి, 5,000 ఇవ్వండి అని చెప్పి అడిగే పరిస్థితి ఉండదు. ఈరోజు ఎంతోమంది మా ముస్లిం మహిళలు, మా సోదరిమణులు పెళ్లిళ్ళు కాకుండా ఇళ్లలో కూర్చొని ఉండారు. ఆ పేదరికానికి ప్రభుత్వం ఏదైనా డబ్బులు ఇస్తుందా, లేదా పక్కింటి వాళ్ళు ఇస్తారా, లేదా ఏదైనా నాయకుడు డబ్బులు ఇస్తారా అని చెప్పి పెళ్లి పత్రికలు వేసుకొని వాళ్ళ ఇళ్ల దగ్గర పోయి నా కూతురికి పెళ్లి జరుగుతుంది, బియ్యం బస్తా ఇవ్వండి, లేదా ఏదో ఒకటి ఇవ్వండి, లేదా పాత చీరలు ఇవ్వండి, లేదా ఒక పూట అన్నం పెట్టండి అని చెప్పి దయనీయ పరిస్థితులు అడుక్కుంటున్నారు. వీటన్నిటికి కారణం ఏంటంటే ఈ జమాత్ల పేరు మీద ఈ మౌల్వీలు, ఆలింలు కొంతమంది ఏంటంటే ముస్లింలను విచ్ఛిన్నం చేసేశారు. వీళ్ళు విచ్ఛిన్నం చేసింది కాక ఎక్కడ కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ప్రాపర్టీలను రక్షించడానికి ఏ ఆలిం కానీ, ఏ మౌల్వీ కానీ, ఎవరు కానీ ముందుకొచ్చి పోరాటాలు చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే అల్లా చూసుకుంటాడు, అల్లా దగ్గర దువా చేసుకుంటాం, అల్లా ఖచ్చితంగా చూసుకుంటాడు ఎప్పుడు మేము చచ్చిపోయిన తర్వాత. కానీ ఇక్కడ మమ్మల్ని పంపించున్నాడు అల్లా. అల్లాకు సంబంధించిన మంచి ఏంది చెడు ఏంది తెలిసిన ఆలింలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి వీటిని కానీ మేము కాపాడుకోకపోతే ఇంకా భారతదేశంలో కేవలం మసీద్లు, దర్గాల దగ్గర సమాధులు, ఆషూర్ఖానాలకు నాలుగు గోడలు తప్ప ఇంకా ఏం ఉండదు. ఈరోజు మా బిడ్డలు విదేశాల్లో పోయి చదువుకోవాలన్నా, లేదా మా బిడ్డలు ఏదైనా ఉపాధి చేసుకోవాలన్నా, లేదా మా ముస్లింలలో ఎవరికైనా ఆరోగ్యం చెడిపోతే వాళ్లకు మంచి హాస్పిటల్ చూపించాలన్నా మనం ఎవరి దగ్గర అడుక్కునే పరిస్థితి లేదు. మాకున్న సంస్థల్లో మాకున్న ప్రాపర్టీస్లకు సక్రమంగా కానీ ప్రభుత్వం మాకు ఇచ్చేస్తే అందులో వచ్చే ఆదాయంతో మేము దాదాపు ప్రతి రాష్ట్రానికి 3 యూనివర్సిటీలు పెట్టే పరిస్థితి ఈరోజు ముస్లిం సంస్థలకు ఉంది. అదేవిధంగా జిల్లాకు ఒక పెద్ద మెడికల్ కాలేజ్, ఒక పెద్ద హాస్పిటల్ పెట్టే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉపాధి కోసం ఈరోజు మేము అడుక్కుంటున్నాం. అలా కాకుండా ఈ ప్రాపర్టీస్లో ఏదైతే బాడుగలు ఉన్నాయో మసీద్ వాళ్ళకు వచ్చి 500 ఇస్తాడు బాడుగ. అదే షాపుని ఏం చేస్తాడు, వేరే వాళ్లకు 10,000కు బాడుగకి ఇస్తాడు. అంటే ఏదైతే ఈ అల్లాకు ద్రోహం చేసే వ్యక్తులు ఉన్నారో, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ని తినేస్తున్నారో, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ని చెదుల్లాగా సర్వనాశనం చేస్తున్నారో అటువంటి వ్యక్తులను గుర్తించి ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప దీంట్లో ప్రక్షాళనలు తీసుకుని వచ్చి ఉన్న ప్రాపర్టీని కూడా పోగొట్టే పరిస్థితి ఏదైతే 2024 అమెండ్మెంట్ తీసుకుని వచ్చినారో దాన్ని అందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళ పర్యవేక్షణలో ఎండోమెంట్ పవర్స్ ఇచ్చి ఈ వక్ఫ్ బోర్డుని రక్షించుకోవాలా. వక్ఫ్ బోర్డు అంటే ఎవరి నాయన ఆస్తి కాదు, ఎవరి బాప్కి జాగీర్ కాదు. అల్లా కోసం బైతుల్ మాల్ అంటారు. అల్లా కోసం ఎవరైతే పేద ముస్లింలు ఉంటారో వాళ్ళకు చెందాల్సిన హక్కు అది. పేదోళ్ల నోరు కొట్టి కోటీశ్వరులు అయిపోయినా కానీ రేపు చచ్చిపోయిన తర్వాత అల్లాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎవరైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులకు అన్యాక్రాంతం చేస్తున్నారో వాళ్ళందరి మీద ఉంటుంది. సోదరులారా, ఇప్పుడైనా కళ్ళు తెరుద్దాం. హిందూ సోదరులు ఎవరు కూడా ముస్లింలకు వ్యతిరేకం కాదు. రాజకీయ లబ్ధి కోసం ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి బీజేపీ పార్టీ వాళ్ళు ఈ కుట్ర తీసుకొని వచ్చినారు. ఖచ్చితంగా ఈ భారతదేశంలో ఎంతో మంది సెక్యులర్ హిందూ సోదరులు ఉన్నారు. పార్లమెంట్లో చాలా మంది బీజేపీ పార్టీలో ఉన్న ఎంపీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాలా. అదేవిధంగా 2024 వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించాలా. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనకి ఏమని చెప్పారంటే, నేను బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ ఎక్కడైనా మైనార్టీలకు అన్యాయం జరిగితే ముందు నా గళం ఎత్తుతానన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, నేను ఎవరికి అన్యాయం కానివ్వను, కులాలకు మతాలకు అతీతంగా నేను మీ నాలుకయి మీ అడుగులో అడుగు వేసి మీకు ఏ సమస్య వచ్చినా కానీ ఎదుర్కొంటానని చెప్పినారు. ఈరోజు మీ మాటలు నమ్మి మీకు ఓట్లు వేసినాం, మీకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇప్పించినాం. గతంలో మాకు ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి పరిస్థితి వచ్చిందో అటువంటి పరిస్థితి 2029లో మీకు రాకూడదంటే ఖచ్చితంగా ముస్లింలకు వ్యతిరేకంగా బీజేపీ తెస్తున్న ఈ చట్టాలను అడ్డుకట్ట వేసి దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. అదేవిధంగా ఈరోజు రైల్వేస్, ఇండియన్ ఆర్మీ తర్వాత అత్యధిక ఆస్తులు ఉండేది పేద ముస్లింలకు సంబంధించిన ఆస్తులయ్యి. ఆ ఆస్తులను ప్రభుత్వం నోట్లో వేసుకోవాలంటే ఇక్కడ చూస్తే ఎవరు గమ్ముగా ఉండరు. ఈ దేశం మనది, ఈ దేశ రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు, మా హక్కులను కాలరాసి మా పేదల నోటి దగ్గర ఉన్న ఆస్తులను మీరు అన్యాక్రాంతం చేస్తారంటే ఎవ్వరు కూడా చెయ్యి మీద చెయ్యి వేసుకొని చూస్తూ గమ్ముగుండరు. ప్రజా ఉద్యమం వస్తుంది. ఏ విధంగా ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ అప్పుడు ప్రజలు రోడ్ల మీదకి వచ్చారో దానికన్నా అధికంగా ఈరోజు జనాలు రోడ్ల మీద రావడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు మా బిడ్డలు బాల కార్మికుల్లాగా సైకిల్ షాపుల దగ్గర, టైలర్ అంగళ్లలో పాచి పళ్ళు చేసుకుంటూ, నెట్టుడు బళ్ళు తోసుకుంటూ, పంచర్లు వేసుకుంటూ, చినిగిపోయిన బట్టలు వేసుకొని రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే గతంలో అధికారులు, అదేవిధంగా నాయకులు, మా ముస్లిం సమాజంలో ఉన్న చీడ పురుగులు ఈ ఆస్తులను అన్యాక్రాంతం చేయబట్టి ఈరోజు మాకు ఆ పరిస్థితి వచ్చింది. స్వాతంత్రం వచ్చిన 78 సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజు కూడా అల్లాదే మౌలాదే అని చెప్పి అడుక్కునే పరిస్థితుల్లో ముస్లిం సమాజం ఎందుకుందంటే మా ఆస్తులన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి కాబట్టి. జస్టిస్ మిశ్రా కానివ్వండి, జస్టిస్ సంచార్ కమిటీ నివేదికలు కానివ్వండి, దళితుల కన్నా హీనమైన పరిస్థితిలో ఈరోజు ముస్లింలు కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. బాల కార్మికుల్లో 100 మందిని తీసుకుంటే దాంట్లో 75 మంది ముస్లింలు ఉంటున్నారని చెప్పి సెన్సస్ చెప్తున్నా కానీ ప్రభుత్వం కళ్ళు తెరవటం లేదు. సోదరులారా, కళ్ళు తెరవండి. మీ మీ ప్రాంతాల్లో ఉన్న నాయకులను మీరు నిలదీయండి. మీ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో లేదా మీ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే మీ ఎంపీ ఉంటారో పార్లమెంట్ సభ్యుల దగ్గరికి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వాళ్ళకు ఓట్లు వేసి ఉంటారు. ఈరోజు మేము తెలుగుదేశం, వైసీపీ, జనసేన, ఇంకొక పార్టీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ కాదు, మేమందరం కూడా అష్వదన్ లా ఇలాహ ఇల్లల్లా అని కల్మా చదివిన ముస్లింలు మేము. అష్వదన్ లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూల్లా సల్లల్లాహు సల్లం అని కల్మా చదివిన ముస్లింలు మేము. దాన్ని మేము మర్చిపోకూడదు. ఏ పార్టీలో అయినా మీరు ఉండండి, ఏ నాయకుడితో అయినా మీరు తిరగండి, మీకు ఇష్టం వచ్చిన జెండాలు మీరు పట్టుకోండి, కానీ మనమందరం కూడా సంఘటితమై ఏకమై ఒకే నినాదంతో కానీ ముందుకు వెళ్ళకపోతే ఈ ప్రాపర్టీస్ని అన్యాక్రాంతం చేసే సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. మన దగ్గర సమయం అయితే చాలా తక్కువ ఉంది. కాబట్టి ఏదైతే మళ్ళీ దానికి రివిజన్ చేస్తున్నారో ఆ రివిజన్లో ఏదైతే అభ్యంతరకరమైన అంశాలు ఉన్నాయో వాటన్నిటిని తొలగించకపోతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు మన చేతుల్లో ఉండవు. మనం మన బిడ్డలకు బంగారు భవిష్యత్తు వేసుకోవాలన్నా, భారతదేశంలో అందరితో సమానంగా తల ఎత్తుకొని బ్రతకాలన్నా, మా బిడ్డలకు వయసు వచ్చినప్పుడు సంతోషంగా వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాలన్నా, మాలో స్కిల్ ఉన్న యువత ఉపాధి కోసం ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టుకోవాలన్నా జీరో వడ్డీతో రుణాలు ఇచ్చే పరిస్థితి వక్ఫ్ బోర్డు సంస్థలకు ఉంది. ఇది కేవలం మన కళ్ళ ముందర కొన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి, కానీ దాన్ని అనుభవించే పరిస్థితి మా దగ్గర లేదు. మా ఆస్తులని వేరే వాళ్ళు అనుభవిస్తున్నారు. దాంట్లో నుంచి మా ప్రాపర్టీలను మేము రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కడు కూడా అల్లా భయం ఒంట్లో పెట్టుకొని బయటికి వచ్చి గళం ఎత్తకపోతే మన ప్రాపర్టీస్ని మేము రక్షించుకోలేకపోతాం. ఇన్షాల్లా నెల్లూరులో కూడా తొందరలో మేము ముస్లింల ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను పరిరక్షించడానికి జిల్లా వ్యాప్తంగా ఒక కమిటీని వేసి ఎక్కడ కూడా ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతమైతే వాటిని రక్షించడానికి అడ్వకేట్సు, మేధావులు, అదేవిధంగా ఎవరైతే సామాజిక సేవ చేసే కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరినీ కూడా కలిపి 50 మందితో ఒక కమిటీ వేయాలని మేము నిశ్చయించుకున్నాము. అదేవిధంగా ఆ కమిటీ లీగల్గా కానివ్వండి, పోలీస్ పరంగా కానివ్వండి, న్యాయపరంగా కానివ్వండి, మోకాలు బిరుతూ కానివ్వండి, ఏ విధంగానైనా ఆ ప్రాపర్టీస్ని రక్షించే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కొంతమంది గుంట నక్కలు లాల్చీలు జుబ్బాలు వేసుకొని వక్ఫ్ బోర్డు ఆస్తులను మేము రక్షిస్తామని చెప్పి అక్కడ పోయి గందరగోళాలు చేసి వాళ్ళ దగ్గర నుంచి లక్షల రూపాయలు తీసుకొని తినేస్తున్నారు. గత 2 సంవత్సరాల నుంచి ఒక ముఠా, ఒక 7 మంది దొంగలు ఈ టీం లాగా తయారయ్యి నెల్లూరులో ఇటువంటి దౌర్జన్యాలు, లూటీలు చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల మీద కూడా పోలీస్ వాళ్ళకు పోయి కంప్లైంట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మనం అందరం కూడా భావిస్తున్నాం. ఇదే విధంగా మీ మీ ప్రాంతాల్లో కూడా వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ని రక్షిస్తామని చెప్పి ఆ ప్రాపర్టీస్ని అన్యాక్రాంతం చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని తినేసి దాక్కునే ముఠాలు ప్రతి దగ్గర ఉంటాయి. అటువంటి దౌర్భాగ్యులను గుర్తించి అటువంటి చీడ పురుగులను ముందు ఈ ముస్లిం సమాజం ఇటువంటి విషయాలు లేకుండా దూరం పెట్టండి. మనం అందరం కూడా జమాత్లకు, పార్టీలకు అతీతంగా ముందుకు వెళ్దాం. మా పేద సోదరుల సోదరిమణులకు, పేద బిడ్డలకు, అనాథులకు ఏదైతే ఈ వాళ్ళకు రావాల్సిన హక్కులు ఉన్నాయో దాన్ని ఇప్పించడానికి వక్ఫ్ బోర్డు ద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా కానీ ప్రయత్నం చేస్తే ఇన్షాల్లా అల్లా తప్పకుండా మాకు అందులో విజయం చేకూరుస్తాడని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.